సుజాత వంట చికెన్ కూర మినపగారె ఇప్పుడు మనం ట్రై చేద్దాం. హాయ్ అండి, మనం ఇప్పుడు మినపగుళ్ళతోటి గారెలు వేసుకుందాం. దీనికోసం ఇప్పుడు మనం రెండు గంటలు మినపప్పు నానబెట్టుకోవాలి. ఈ మినపగుళ్ళు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుని ఇవి శుభ్రంగా కడగాలండి. ఇగో చూడండి, మనకి పొట్టు లేకపోయినా కానీ మినపప్పు పొట్టుపప్పు అయితే ఇలా బాగా కడగాలి అనుకోవసరం లేదు. పొట్టు లేకపోయినా ఇలా శుభ్రంగా కడగాలండి. ఇలా కడగాలి, చూసారా? అలా బొటన వేలుతో అలా టచ్ చేసి అలా కడగాలి. నేర్చుకోవాల్సిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వివరంగా తెలుసుకుంటారని చెప్తున్నాను. అలా శుభ్రంగా చూసారా, చక్కగా తెల్లగా వచ్చింది. అలా కడిగి మనం ఇప్పుడు మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇగో చూడండి, మిక్సీ పట్టి తీసుకొచ్చాను. గ్రైండర్ ఉన్న వాళ్ళకైతే చక్కగా ఎరువు అవుతుందండి మినపప్పు. మిక్సీలో పట్టింది కాబట్టి అంత ఎరువు అవ్వదు. ఇప్పుడు గ్రైండర్లో పట్టినట్టు ఈ పప్పు అవ్వాలంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ మినపప్పులో ఒక స్పూను ఉప్మా రవ్వ వేసానండి. అది సుజుకి అంటారు, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకుంటే చక్కగా కరకరలాడతాయండి గారెలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాను. వేసి మనం ఇలాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేసామంటే జారు జారుగా అయిపోద్దండి పిండి. అందుకని మిక్సీ పట్టేటప్పుడు వేయకూడదు. ఇగో చూడండి ఎలా కలుపుతున్నానో, ఇలా కలపాలి మినపప్పు. ఎందుకంటే మిక్సీలో వేసాం కదా, అందుకు. గ్రైండర్లో అయితే అలా కలపవసరం లేదు. ఇప్పుడు మనం చూసారా ఎలా వచ్చిందో, ఇంకా వస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కొద్దిగా మనం ఒక స్పూను ఉప్మా రవ్వ వేసాం కదా, అది కూడా చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క చిటికెడు వంట సోడా వేద్దామండి. ఇది అయితే మనకి గుల్లగా వస్తుంది. కొంచెం చాలు, ఒక్క చిటికెడు ఇవి వేసి మళ్ళీ మనము కలుపుకుందాం. ఇది మొత్తం కలవాలి కదా, ఇలా కలుపుకుంటే మనకి చక్కగా గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా మనం పక్కన పెట్టుకొని గ్యాస్ అంటించి మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాయిల్ అయ్యే వరకు, వేడయ్యే వరకు మనం ఇది పక్కన పెట్టుకుందాం. ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం పెట్టేసుకోవసరం లేదు. ఎందుకంటే మనం మంచిగా కలిపేసాం, చక్కగా కలిపేసాం కాబట్టి దాన్ని బట్టి పిండి ఎలా వస్తుందో మీరు ఇప్పుడు చూదురు కానీ. ఇగో చూడండి చూపిస్తాను చక్కగా. ఇగో చూడండి, అవ్వండి చూసారా ఎంత గుల్ల గుల్లగా ఎంత చక్కగా ఉందో పిండి చక్కగా అబ్జర్వ్ అయింది. ఇప్పుడు మనం గారెలు చేసుకుని వేసుకుందాం. ఫస్ట్ గ్యాస్ హైలో పెట్టుకోవాలి. గారె వేసేటప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్లో వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇదిగోండి మనం ఎంత సన్నగా వేస్తున్నామో ఆయిల్లో వేసేదాకా ఎంత చక్కగా వస్తుందో చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మనం చిన్న మంట పెట్టుకుని వేసుకోవాలి. ఆ తర్వాత మనం హైలో పెట్టుకోవచ్చు. జాగ్రత్తగా ఉండాలండి ఆయిల్లో చేసేటప్పుడు. ఇవి ఇప్పుడు మనం రెండు వైపులా తిప్పుకోవాలి. చక్కగా ఒక పై ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు మనం మళ్ళీ మలుపుకోవాలన్నమాట. ఇవి మనం ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. గారి చక్కగా.
చక్కగా ఉబికింది గారి. ఇప్పుడు మనము ఇవి తీసుకుందాము. తీసుకుని మళ్ళీ నెక్స్ట్ వేసుకుందాము. ఇవి చూసారా, మనం వేసినప్పుడు కంటే డబుల్ ఉబికింది. మీరే చూస్తున్నారా, అంత చక్కగా వస్తాయి గుల్లగా. పైన క్రిస్పీగా ఉంటుంది, లక్క చక్కగా లోపల స్మూత్గా ఉంటుంది అనమాట ఈ గారి. మనం నేను చూపించినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనం నెక్స్ట్ కూడా వేసుకున్నాము. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు గారెలు రెడీ అయిపోయినాయండి. చికెన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.